అందరికీ నమస్కారం జీరుక్ లో ఏర్పాటు చేసుకున్న తెలుగు డయాస్పోరా కమ్యూనిటీ మీటింగ్ కి వేదికను అలంకరించిన మనందరి అభిమాన నాయకులు స్వర్ణాంధ్ర ప్రదేశ్ నిర్మాత అమరావతి రూపకర్త తెలుగు ప్రజలకి స్ఫూర్తి ప్రదాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే యువ నాయకుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటూ భారతదేశంలోనే యువనాయకత్వానికి సరికొత్త అర్థం ఈరోజు తీసుకొని వచ్చినటువంటి సోదరులు లోకేష్ అన్న గారికి అలాగే హిజ్ ఎక్సలెన్సీ ఇండియన్ అంబాసిడర్ టు స్విట్జర్లాండ్ మృదుల్ కుమార్ గారికి అలాగే మన మినిస్టర్ గారు టిజి భరత్ అన్న గారికి మరి ఏపీ ఎన్ఆర్టీ ప్రెసిడెంట్ వేమూరు గారికి రవికుమార్ గారికి అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నా తెలుగు సోదర సోదరిమల్ల అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు వందనాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను గత సంవత్సరం కూడా ఈ యొక్క జ్యూరిక్ మీటింగ్ లోకి వచ్చినప్పుడు ఎంతో ఉత్సాహంగా మీ అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించారు అదే తరహాలో ఈసారి కూడా కేవలం జ్యూరిక్ లో జరుగుతుందని అంటే స్విట్జర్ ఉన్నటువంటి తెలుగు కమ్యూనిటీయే కాకుండా యూరోప్ లో ఉన్నటువంటి తెలుగు కమ్యూనిటీ జర్మనీ నుంచి ఐర్లాండ్ నుంచి లండన్ నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల నుంచి అంటే మీకు సరిహద్దులు ఏమీ లేవు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారనంటే అది కారులోనైనా విమానంలోనైనా రైల్లోనైనా సరే ఖచ్చితంగా రావాలి ఆయనకి మన సపోర్ట్ తెలియజేయాలని దేశాలు దాటుకుని వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను చాలా గర్వంగా ఉంది ఈ రోజు మన తాలూకా కమ్యూనిటీ మీటింగ్ ఈ రోజు అటెండ్ అవుతున్నందుకు కొన్ని వేదికలు ఆంధ్రప్రదేశ్ లో కూడా మాట్లాడినటువంటి తెలుగు ఎంత స్పష్టంగా ఈ రోజు తెలుగులో ఈ వేదికలో ఇక్కడ మాట్లాడుతున్నామని అంటే తెలుగు జాతిలో పుట్టినందుకు మన తెలుగుతనం ఇంత వర్ధిల్లుతున్నందుకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంది ఇప్పుడే మన పిల్లల్ని కూడా మనం అభినందించుకున్నాం చాలా మంది ఇక్కడే ఉండుంటారు ఇక్కడే పుట్టి ఉంటారు వాళ్ళు కూడా ఈరోజు మన తెలుగు వాళ్ళు కూడా కొంతమంది దగ్గర పేర్లు చూస్తే అర్థం కాని పేర్లు అసలు పలకలేనటువంటి పేర్లు పెడుతుంటే ఇక్కడే ఇక్కడ ఉన్నటువంటి పేర్లలో లక్ష్మి ఉంది మహాలక్ష్మి ఉంది అచ్చమైనటువంటి తెలుగు పేర్లు పెట్టుకొని ఈ రోజు ముందు నడిపిస్తున్నారు సో కంగ్రాట్యులేషన్స్ అందరికీ కూడా మన ఎక్కడున్నా సరే మనకి తెలుగుతనం అనేది మన అందరికీ కూడా ఒక మూలాలు లాంటివి అటువంటి మూలాలని బలపరుస్తూ మీరు అందరూ కూడా ముందుకు నడిపిస్తున్నారు అలాగే ముఖ్యంగా ఈ రోజు మనం తెలుగు జాతి గురించి మాట్లాడుకోవాలనంటే మొట్టమొదటిగా మనం స్మరించుకోవాల్సినటువంటి వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన దేశంలోనే తెలుగు వాళ్ళు ఉన్నారా లేదా అన్నటువంటి పరిస్థితుల్లో తెలుగువారి తాలూకా గౌరవాన్ని ఆత్మ గౌరవాన్ని పౌరుషాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఆయన మొట్టమొదటగా మన తెలుగు జాతికి బలమైనటువంటి పునాదులు వేస్తే ఆ పునాదుల మీద అద్భుతమైనటువంటి భవనాలు కట్టినటువంటి వ్యక్తి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎంతో మంది విదేశాలలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు మీరందరూ కూడా చూసుకుంటే ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని డైరెక్ట్ గా గాని ఇండైరెక్ట్ గా గాని ఈ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మీరందరూ కూడా ఈ స్టేజ్ లో ఈ యొక్క స్థాయిలో మీరందరూ కూడా ఉన్నారనంటే ఎక్కడో ఒక దగ్గర చంద్రబాబు నాయుడు గారి తాలూకా కాంట్రిబ్యూషన్ మీ అందరి తాలూకా జీవితాల్లో ఉందని నేను ఖచ్చితంగా చెప్పగలను మీరు చదువుకున్నటువంటి కాలేజీలో గాని మీకు ఎంప్లాయ్ చేసిన వ్యక్తి గాని లేకపోతే మీరు పనిచేస్తున్న ఇన్స్టిట్యూషన్ లో గాని ఏదో ఒక రూపంలో ఆయన తాలూకా విజన్ ద్వారానే మీరందరూ కూడా ఈ రోజు ఈ స్థాయికి రాగలిగారన్నది మరొకసారి సందర్భంగా గుర్తు చేస్తున్నాను అది పవర్ ఆఫ్ సిబిఎన్ ఆయన విజన్ లో ఉన్నటువంటి పవర్ అది ఆయన దూరదృష్టి ఆయన పనితనం ఆయన కమిట్మెంట్ ఆయన పరిసెవేరెన్స్ కూడా ఇన్ని సంవత్సరాలు మీరు ఒక్కసారి భారతీయ రాజకీయ చరిత్ర కూడా చూడండి ఇన్ని సంవత్సరాలు ఇంత ఇన్ఫ్లుయెన్షియల్ గా భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఎన్ని దశాబ్దాలు మీరు చూసుకున్నా సరే విత్న్ డెకెడ్స్ సెవెంటీ ఎయిట్ లో ఆయన ప్రస్థానం మొదలై ఇప్పటి వరకు కూడా అదే పవర్ తో అదే స్టామినాతో అదే ఎనర్జీతో అదే విజన్ తో కంటిన్యూ అవుతున్నటువంటి ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మన తెలుగు జాతిలో ఉండడం మన అందరం చేసుకున్నటువంటి అదృష్టం అది అలాగే ఈరోజు లోకేష్ అన్న గారు ఏ రకంగానైతే ఎన్టీఆర్ గారు పునాదులు వేశారు ఏ రకంగా దాని మీద అద్భుతంగా మనందరికీ కూడా ఒక దార్శనికతతో ముందు చూపుతో ముందుకు నడిపించారు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తో భవిష్యత్తుకి తెలుగు వాళ్ళ భవిష్యత్తుకి ఒక చక్కనైనటువంటి ఒక ముందు చూపుతో ముందుకు నడిపిస్తున్నటువంటి లోకేష్ అన్న గారు మనందరికీ ఈ రకమైనటువంటి సేవా మార్గంలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలతో చేయడం అది కూడా మనందరికీ కూడా భవిష్యత్తుకి ఒక చక్కనటువంటి రెస్పాన్సిబుల్ నాయకత్వాన్ని మనకు చూపించడం మనందరికీ కూడా చాలా ఆనందకరమైనటువంటి విషయం ఈ అన్ని కాంబినేషన్తో గతంలో మనం చేసుకున్నటువంటి జ్యూరిక్ మీటింగ్ తీసుకుంటే ఆ రోజుల్లో ఎంతో పోరాటం చేసి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకొని విజనరీ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పెట్టాం కానీ అప్పటితో ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ అవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సరే చాలా వరకు మనకున్నటువంటి బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే మనం నష్టపోయామో అది రీబిల్డ్ చేసుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంటుంది ఆ రీబిల్డ్ చేసుకునేటటువంటి ప్రయత్నంలో ఒక భాగంగా ఆ రోజు వెఫ్ కి మనం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు కలిసినటువంటి కంపెనీలు కావచ్చు ఆర్గనైజేషన్స్ కావచ్చు అనేక ఛాలెంజెస్ అనేక కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి ప్రశ్నలు ఆయన ఎదుర్కొన్నారు రేపు భవిష్యత్ ఎలాగుండబోతుంది మే ఎలా నమ్మాలి మే ఎందుకు రావాలి ఏముంది ఆంధ్రప్రదేశ్ లో అలాంటి పరిస్థితుల నుంచి విత్ ఇన్ వన్ ఇయర్ అంటే ఆ రోజు మనం ఏం క్రియేట్ చేయాలనుకున్నాం బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ క్రియేట్ చేసి ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలనుకున్నాం కానీ విత్ ఇన్ వన్ ఇయర్ ఈ రోజు మనం చూసుకుంటే ప్రపంచం ఏదైతే భారతదేశం చూస్తుందో ప్రపంచం ఆంధ్రప్రదేశ్ వైపు తిప్పి చూపించేటటువంటి స్థాయిలో ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ సాయించామంటే అది చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సరం పాటు చేసినటువంటి పనితనం వల్ల అనేది గర్వంగా చెప్పుకోవచ్చు డిస్కషన్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు కన్వర్జేషన్ రేట్ లో మన ఆంధ్రప్రదేశ్ కి ఏ గవర్నమెంట్ గాని ఏ కంట్రీ కూడా ఈ రోజు సాటి రాదన్నది కూడా గొప్పగా చెప్పుకోవచ్చు ఆ స్థాయిలో విశాఖపట్నంలో మనం చూసుకున్నటువంటి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ కేవలం ఆంధ్రప్రదేశ్ ఆ రోజు జరిగినటువంటి ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల భారతదేశమే కాదు ప్రపంచమే ఆశ్చర్యపోయింది ఆంధ్రప్రదేశ్ ఏంటి అక్కడ విశాఖపట్నం ఏంటి అక్కడికి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ రావడం ఏంటని ఇలా మనం చూసుకుంటే మన శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క ప్రాంతంలో ఈ గత సంవత్సరం పద్దెనిమిది నెలల పాటుగా చంద్రబాబు నాయుడు గారు కృషి ఆయనతో పాటు మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ అన్న గారు వీళ్ళందరి తాలూకా కాన్ఫిడెన్స్ ఆ కమిట్మెంట్ ఆ కోఆర్డినేషన్ తో మనం అద్భుతమైనటువంటి విజయాలు మన రాష్ట్రంలో సాధించాం వంద శాతం ఇన్వెస్ట్మెంట్ మన ఇండియాలో ఈ రోజు జరుగుతుందని అంటే అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు జరుగుతుంది అది మన రాష్ట్రానికి ఉండే కెపాసిటీ ఆ స్థాయిలో ఈ యొక్క వన్ ఇయర్ లో ఇంత చేంజెస్ మనం తీసుకొని రాగలిగాం ఈ చేంజెస్ ని మరింత బలోపేతం చేసుకుంటూ మరింత సుస్థిరంగా అంటే లాంగ్ టర్మ్ వరకు కూడా ఈ యొక్క ఎనర్జీని ఈ మొమెంటం ని మనం కంటిన్యూ చేయాలని అంటే కేవలం లీడర్షిప్ వరకు కాదు మనకి ఎప్పుడు కూడా అలవాటు కష్టం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అన్ని అప్పచెప్పేద్దాం ఆయనే కష్టపడతాడు ఆయనే పోరాటం చేస్తాడు అన్ని ఆయనే చేస్తాడు కానీ ఎప్పుడైతే మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందో ఈ రోజు స్టేట్ కి ఆ సపోర్ట్ కూడా అవసరం జాతి అందరం కూడా మనందరం కూడా కలిసికట్టుగా మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది మన స్టేట్ మీద మన కంట్రీ మీద మనం కూడా కాంట్రిబ్యూట్ చేయాలి ఈరోజు నేను చిన్న వయసులో ఒక కేబినెట్ మినిస్టర్గా యూనియన్ మినిస్టర్ గా ఈ రోజు ఉన్నానంటే దానికి ప్రత్యేకమైన కారణం చంద్రబాబు నాయుడు గారు అని ఎందుకనంటే యూత్ కి ఎంకరేజ్ చేసి యూత్ కి గానీ మనం ఎంకరేజ్ చేస్తే సరైన పొజిషన్స్ లో పెడితే వాళ్ళు తీసుకుని వచ్చే ఎనర్జీ వాళ్ళు తీసుకొని వచ్చే కొత్త నిర్ణయాలు కొత్త ఆలోచనల వల్ల మరింత శరవేగంగా మనం ముందుకు వెళ్ళొచ్చు డెవలప్ అవ్వచ్చు ప్రోగ్రెస్ అవ్వచ్చు అనే ఆలోచనతో ఇంత చిన్న వయసులో కూడా నాకు మంచి అవకాశం ఇచ్చారు ఈ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ చాలా చార్మింగ్ మినిస్ట్రీ కానీ అదే రకంగా ఛాలెంజెస్ కూడా ఉన్నాయి ఛాలెంజెస్ కూడా ఇలాంటి అలాంటి ఛాలెంజెస్ కాదు చాలా పెద్ద ఛాలెంజెస్ నేను కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది కానీ అలాంటి ఛాలెంజెస్ కూడా ఎదుర్కొనే సామర్థ్యంతో ఈరోజు వెళ్ళగలుగుతున్నానంటే దానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం నా తాలూకా పొలిటికల్ లైఫ్ లో అంటే ఎర్రనాయుడు గారు మొదలు పెట్టారు ఆయన తాలూకా లెగసీ కంటిన్యూ చేయడానికి మరి మా శ్రీకాకుళం జిల్లా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆశీస్సులతో నేను కూడా కంటిన్యూ గత పన్నెండు సంవత్సరాలుగా ఆయన తాలూకా గైడెన్స్ లో ఆయన మెంటర్షిప్ లో ఏదైతే రాజకీయాల్లో నేను ముందుకు వచ్చానో అనేక సందర్భాల్లో చూశాను ఆయన ఎన్నో క్రైసిస్లు ఫేస్ చేసి ఆ క్రైసిస్ ని ఆపర్చునిటీగా ఎలా కన్వర్ట్ చేసుకుని క్రైసిస్ లో ఎలా కమ్యూనికేట్ మనం చేయాలి క్రైసిస్ లో పీపుల్ తాలూకా కాన్ఫిడెన్స్ ఎలా పొందాలి క్రైసిస్ లో పీపుల్ కి గ్రాస్ రూట్ లెవెల్లో వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఎలా క్రియేట్ చేయాలి ఈ విషయాలన్నీ కూడా ఆయన దగ్గర దగ్గరగా చూసి నేర్చుకున్నాం కాబట్టి ఈ రోజు ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా సివిలవియేషన్ లో నేను కూడా ముందుకు వెళ్లగలుగుతున్నాను ఇది ఎగ్జాంపుల్ కేవలం నా వరకే కాదు తెలుగు వాళ్ళుగా మన అందరం కూడా అలాంటి ఎగ్జాంపుల్గా ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనం కూడా పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకొని మనం కేవలం ఒక గానే లేకపోతే ఏదో ఐటీ రంగంలో ఎక్కడో చిన్న చిన్న స్థాయిలోనే ఉండిపోకుండా పెద్ద గోల్స్ మనం పెట్టుకొని మనం ఐటీ సెక్టర్ నుంచి ఆంటర్ప్రినోర్షిప్ కి ఆంటర్ప్రినోర్షిప్ కి గ్లోబల్ లీడర్షిప్ వరకు కూడా తెలుగు కమ్యూనిటీ ఎదగాలన్నది ఆయన తాలూకా కోరిక అది జరగాలని అంటే మనందరం కూడా సమిష్టిగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది బికాస్ దిస్ ప్రాసెస్ హాస్ నాట్ ఎండెడ్ స్టేట్ మళ్ళీ ఆయన చేతుల్లో పెట్టాం ఆయన అన్ని చూసుకుంటాడని కాదు ఆయన ఎంత కష్టపడతాడో మనందరికీ కూడా తెలుసు కానీ ఈ రోజు ఎన్ని ఆపర్చునిటీస్ మన అందరి ముందు ఉన్నాయి ఆ ఆపర్చునిటీస్ అన్నింటినీ కూడా మనం రియల్ గా వాల్యుయబుల్ గా కన్వర్ట్ చేసుకోవాలనంటే ప్రతి ఒక్కరూ కూడా మన తాలూకా స్థాయిని పెంచుకోవాలి మన గోల్స్ ని ఆయన ఎలా విజన్ గా ముందుకు వెళ్తారో మనకున్న స్థాయిలో మనకున్న ప్రపంచంలో మనకుండే ప్రొఫెషన్లో అందులో కూడా మన గోల్స్ ని కాస్త పెంచుకొని మనం అందరం కూడా ముందుకు వెళ్దాం ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో ఉన్నారు మన తెలుగు వాళ్ళు ఎందుకంటే కేవలం ఏదో మనం ఫ్లైట్లు వేసుకొని అక్కడికి వెళ్ళిపోయినందుకే కాదు ఆ కంట్రీస్ లో కూడా మనం అడాప్ట్ అయ్యి వాళ్ళకు కూడా గౌరవించుకొని మనం అందరినీ కూడా రెస్పెక్ట్ చేసుకుంటూ మన కమ్యూనిటీ ముందుకు వెళ్తుంది కాబట్టి ఏ ప్రాంతానికి వెళ్ళినా ఏ కంట్రీకి వెళ్ళినా సరే ఆ గౌరవం మనం పొందగలుగుతున్నాం అదొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ మన కమ్యూనిటీకి ఉండేది ఆ అడ్వాంటేజ్ ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా రానున్న కాలంలో ఏ సక్సెస్ అయితే ఒక గవర్నమెంట్ గా ఒక చీఫ్ మినిస్టర్ గా చంద్రబాబు నాయుడు గారు అచీవ్ చేసుకున్నారో అది పర్కులేట్ అయి ప్రతి ఒక్క తెలుగువాడు కూడా అదే యాటిట్యూడ్ తో ముందుకు రావాలి దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి ఇది ఒక ఇన్స్పిరేషనల్ మూమెంట్ గా మనం అందరం కూడా తీసుకుని వెళ్లి మన కమ్యూనిటీ ఏదైతే వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు ఒక టార్గెట్ పెట్టుకున్నారో ఆ టార్గెట్ లో బిగ్గెస్ట్ కాంట్రిబ్యూషన్ తెలుగు కమ్యూనిటీ కింద మనం ఇవ్వాలి అది ఎన్టీఆర్ గారికి ఏదైతే మనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఎన్టీఆర్ గారు మనకి ఇచ్చారో దానికి అసలైనటువంటి నివాళులు మనం తిరిగి ఇవ్వాలని అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా మన తాలూకా కాంట్రిబ్యూషన్ మన స్టేట్ కి మన కంట్రీకి బిగ్గెస్ట్ కాంట్రిబ్యూషన్ మన కమ్యూనిటీ నుంచి మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఈరోజు సార్ కూడా మాట్లాడతారు లోకేష్ అన్న కూడా మాట్లాడతారు సో నా ఎక్కువ మంది ఇంటర్నేషనల్ ఈ దీని గురించి ఉన్నారు సో నా డిపార్ట్మెంట్ కి సంబంధించి కనెక్టివిటీ గురించి ఎక్కువ మంది ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి దానికి సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడి నేను ముగిస్తాను కనెక్టివిటీ లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చాలా కంట్రీస్ నుంచి ఉన్న వాళ్ళు చాలా సిటీస్ నుంచి వచ్చిన వాళ్ళు మీరు అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి లాస్ట్ ఎయిటీన్ మంత్స్ లో కూడా పెట్టి ఎయిర్ లైన్స్ మీద కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి ఒకటి డొమెస్టిక్ కనెక్టివిటీ మన స్టేట్ కి మన వైజాగ్ గానీ విజయవాడ గాని తిరుపతి గాని అలాగే చిన్న ఎయిర్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో రాజమండ్రి లాంటి ఎయిర్పోర్ట్స్ దగ్గర నుంచి కూడా ముంబైకి ఢిల్లీకి మెయిన్ కనెక్టివిటీ ఇచ్చాం సో దాట్ ఇంటర్నేషనల్ ట్రావెల్ కి ట్రాన్సిట్ తో పాటు ఈజీగా చేయొచ్చు ఏదైతే ఇంటర్నేషనల్ కనెక్టివిటీ మన యూరోప్ కి సంబంధించి ఉందో ఇండిగో నుంచి మాంచెస్టర్ కూపన్ హేగన్ అలాగే ఆమ్స్టర్డామ్ ఇలాంటి కొన్ని సిటీస్ కి ఎప్పుడైతే వాళ్ళకి లాంగ్ రేంజ్ ఎయిర్ క్రాఫ్ట్స్ వచ్చాయో వాటన్నిటికీ కూడా ఈ రోజు కనెక్ట్ చేయడానికి వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతున్నారు అయితే మనకు ఉన్నటువంటి ఏవియేషన్ సెక్టర్ లో ఇండియన్ ఏవియేషన్ సెక్టర్ లో బిగ్గెస్ట్ బాటిల్ నెక్ ఈ రోజు అవైలబిలిటీ ఆఫ్ ఎయిర్ క్రాఫ్ట్స్ అందులో మనం ఎక్స్పెక్ట్ చేసే ఇంటర్నేషనల్ కనెక్టివిటీ మనం అనుకున్న స్థాయిలో జరగాలి అంటే వైడ్ బాడీ ఎయిర్క్రాఫ్ట్స్ ఎక్కువగా ఉండాలి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను అంటే ఎమిరేట్స్ దగ్గర సుమారు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వైట్ బాడీ ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటే ఇండియాలో ఇప్పుడు కేవలం ఫిఫ్టీ వైట్ బాడీ ఎయిర్క్రాఫ్ట్స్ ఉన్నాయి అందుకనే మనం ఆశించిన స్థాయిలో కనెక్టివిటీ మనం పొందలేకపోతున్నాం బట్ చాలా ఆర్డర్స్ ఇప్పుడు ఈ రోజు ఎయిర్ ఇండియా గానీ ఇండిగో గాని అలాగే వేరియస్ ఎయిర్ లైన్స్ కూడా వైట్ బాడీ ఎయిర్ క్రాఫ్ట్స్ కి బిగ్గర్ ఎయిర్ క్రాఫ్ట్స్ కి లాంగ్ రేంజ్ ఎయిర్ క్రాఫ్ట్స్ కి మన కంట్రీలో ఇచ్చున్నారు ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో లో హండ్రెడ్ అండ్ సిక్స్ ఎయిర్ క్రాఫ్ట్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అందులో వైట్ బాడీ కూడా వస్తున్నాయి అందులో అత్యధిక శాతం మన ఆంధ్రా నుంచి సదర్న్ ఇండియా నుంచి కనెక్టివిటీ పెంచడానికి నేను ఖచ్చితంగా మీ అందరి కోరిక మేరకు ఏవైతే కొన్ని సిటీస్ కూడా ప్రత్యేకంగా మెన్షన్ చేశారు జర్మనీలో హ్యాంబర్గ్ అని అలాగే బ్రసల్స్ అని అలా కొన్ని స్టాక్ హోమ్ అన్ని లిస్ట్ రాసుకొని వెళ్తారు లిస్ట్ రాసుకొని ఖచ్చితంగా మీ అందరూ కోరుకునే విధంగా మీకు కనెక్టివిటీ పెంచి మన ఆంధ్రాలో ఒక ఆవకాయ ఫెస్టివల్ పెట్టినా ఒక తూర్పు గోదావరి లేదని ఫెస్టివల్ పెట్టినా ఇమీడియట్ గా మీరు ఇక్కడ ఫ్లైట్ ఎక్కి మన దగ్గరకు వచ్చే విధంగా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ యొక్క వేదిక ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే చంద్రబాబు నాయుడు గారి తాలూకా గైడెన్స్ తో ఏవియేషన్ సెక్టర్ కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో అన్ని రంగాల్లో ముందుండే విధంగా చాలా చర్యలు మనం తీసుకున్నాం భోగాపురం ఎయిర్పోర్ట్ రికార్డ్ స్పీడ్ లో కన్స్ట్రక్ట్ చేసి అతి దగ్గరలోనే ఓపెనింగ్ కూడా సిద్దం కాబోతున్నాం ఈ ఇయర్లో విజయవాడలో న్యూ టర్మినల్ రాజమండ్రిలో న్యూ టర్మినల్ కడపలో న్యూ టర్మినల్ కూడా ఈ ఇయర్ లోనే మనం లాంచ్ చేసుకోబోతున్నాం మూడు ఎఫ్టిఓస్ ఫ్లై ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ పైలట్ కోసం రెండు కర్నూలు లో ఒకటి రాజమండ్రిలో అలాగే విజయవాడలో కూడా ప్రత్యేకంగా చేస్తున్నాం డ్రోన్ సిటీ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ లో మన కర్నూలు ఓర్వకల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి తాలూ గైడెన్స్ తో స్టార్ట్ చేస్తున్నాం అలాగే విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ లో ఏరో సిటీ ఎంఆర్ఓ అండ్ అడిషనల్ యాక్టివిటీస్ కోసం అలాగే లోకేష్ అన్న గారి తాలూకా ఐడియాతో ఒక ఎడ్యూ సిటీ ఏవియేషన్ కి సంబంధించి స్కిల్లింగ్ ట్రైనింగ్ యూనివర్సిటీస్ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో తీసుకుని రావాలని భోగాపురంలో ఎడ్యూసిటీ కూడా ఈ రోజు ప్లాన్ చేశాం ఇలా అన్ని రంగాల్లో కూడా ఏవియేషన్ కి ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు మీరు తెలిసిందే ఏ అవకాశం దొరికినా సరే ఆ అవకాశం వంద శాతం కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎలా యూటిలైజ్ చేయాలో అనేది ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి ఈ రోజు సివిల్ ఏవియేషన్ లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంబర్ వన్ స్థానంలో ఉండడానికి ఆయన చాలా మంచి ఐడియాస్ తో మంచి విషయంతో నాకు కూడా గైడ్ చేస్తున్నారు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మంచి కోఆపరేషన్ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఇస్తున్నారు సో ఏవియేషన్ ఆంధ్రాలోను అలాగే ఒక సెంట్రల్ ఓవరాల్ కంట్రీ లెవెల్లో కూడా మోదీ గారి తాలూకా సహకారంతో ఆయన విషన్తో చాలా ఎక్సలెంట్ గా మనం డెవలప్ చేసుకోబోతున్నాం ఆ రంగంలో కూడా నేను స్పెసిఫిక్ గా ఏవియేషన్ ఎందుకు చెప్తున్నానంటే అంటే యూరోప్ లో కూడా ఏవియేషన్ వన్ ఆఫ్ ది మోస్ట్ ఎంప్లాయింగ్ సెక్టర్ ముఖ్యంగా జర్మనీ గానీ లేకపోతే యూకే గానీ స్పెయిన్ గానీ ఎయిర్ బస్ తాలూకా ప్రజెన్స్ ఉండడంతో చాలా వరకు ఇక్కడ కూడా మ్యానుఫాక్చరింగ్ సెక్టర్ లో ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్ లో అన్నిట్లో కూడా చాలా హై ఎంప్లాయబిలిటీ ఉంది ఇప్పుడు అదే రకంగా ఇండియాలో కూడా మంచి డిమాండ్ ఈ రోజు ఎరైజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ పూల్ ఎక్కడ ఉన్నటువంటి ఆ స్టాండర్డ్స్ ఎక్కడున్నటువంటి ఆ హౌ ఆ ఎక్స్పర్టీస్ ఇవన్నీ కూడా ఆంధ్రాలో మన ఇండియాలో ఈరోజు చాలా అవసరం ఉంటుంది ఏవియేషన్ కి సంబంధించినటువంటి ఏమైనా ఇండస్ట్రీస్ ఉన్నా కాన్సెప్ట్స్ ఉన్నా కొత్త స్టార్ట్అప్స్ ఉన్నా కొత్త టెక్నాలజీస్ ఉన్నా ఖచ్చితంగా ఇండియాలో ముఖ్యంగా ఆంధ్రాలో కూడా ఫెసిలిటేట్ చేయడానికి దానికి కూడా నా తరపున సపోర్ట్ చేస్తానని ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్టీ కమ్యూనిటీకి అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే మరొకసారి మీ అందరికీ కూడా నా బెస్ట్ విషస్ మీరందరూ కూడా ఈ స్థాయిలో ఇక్కడ ఉన్నారని అంటే ఒకటి మీ అందరికీ బాధ ఉంటుంది ఇంటి నుంచి దూరంగా ఉన్నాం తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉన్నాం పుట్టిన ఊరు నుంచి దూరంగా ఉన్నామని అయినా కష్టాన్ని నమ్ముకొని దేశంగాని దేశంలో మీరందరూ కూడా ఇలా మన తెలుగుతనం ఎక్కడా కూడా విడిపోకుండా దాన్ని కాపాడుకుంటూ ఇంత చక్కగా ఈ యొక్క స్థాయిలో మీరు అందరూ కూడా పర్ఫామ్ చేయగలుగుతున్నారని అంటే మీ అందరూ కూడా ఆంధ్రాకి ఈరోజు బ్రాండ్ అంబాసిడర్స్ అండ్ యు ఆర్ ఆల్ ప్రైడ్ ఫర్ అవర్స్ మీరందరూ సాధించినటువంటి సక్సెస్ మాకు గర్వకారణం ఈరోజు మేము ఈరోజు ధైర్యంగా ఎక్కడికి వెళ్ళినా సరే మన తెలుగు కమ్యూనిటీ అని మేము చెప్పుకోగలుగుతున్నాం అని అంటే అది మీ అందరి వల్ల అది కాపాడుకోండి దాన్ని బలపరచండి మరింత ప్రతిష్టంగా ముందుకు తీసుకెళ్ళండి అని మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై ఆంధ్రప్రదేశ్ జై భారత్